అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. మిస్ శాడిస్ట్ 64వ భాగము. రచయిత వేదస్విని గారు. జరిగిపోయిన దాన్ని నేనేమీ మార్చలేను. కానీ లైఫ్ లాంగ్ వీర గుండెల్లో గిల్టీనెస్ నేను చూడకూడదు. అయినా ఇప్పుడు ఇంకొన్ని రోజుల్లో వీర లండన్కి వెళ్ళిపోతాడు. నిత్యకి కూడా తన జీవితం తనకి ఉంది. దేవ్ నిత్యని చాలా బాగా చూసుకుంటాడు. వీర వెళ్ళిపోయిన తర్వాత మనం ఎక్కడో అక్కడ ఉండాలి కదా. అదేదో ఎవరికీ తెలియకుండా రేపే మనం వెళ్ళిపోదామని అంటుంది మనస్విని. మనస్విని మాటలకు మహాలక్ష్మి గుండె తరుక్కుపోతూ ఉంటుంది. ఒకరి కోసం ఒకరు ఎంతగా ఆలోచిస్తున్నారు అని అనుకొని మహాలక్ష్మి వీరాని వదిలి నువ్వు బ్రతకగలవా తల్లి? అంతకుముందు అంటే వీర ఇక్కడ లేడు కాబట్టి నీ బాధని నీ ప్రేమని నీలోనే అణుచుకున్నావు. కానీ ఇప్పుడు వీరతో మళ్ళీ నీకు బంధం ఏర్పడింది. ఇప్పుడు ఈ బంధాన్ని తెంచుకోగలవా అని అడుగుతుంది మహాలక్ష్మి. మనస్విని తప్పదమ్మా, ఈ బంధం తెంపుకోవాల్సిందే, ఇంకా ఏమీ మాట్లాడుకు, మనం వెళ్ళిపోదామని అంటుంది మనస్విని. మహాలక్ష్మికి ఏమీ మాట్లాడాలో తెలియడం లేదు. ఈ మాటలన్నీ డోర్ దగ్గరే నిలబడి వింటున్న వీరాకి ఆ క్షణం మనస్విని మీద చాలా కోపం వస్తూ ఉంటుంది. ఇప్పుడే చావు బతుకుల నుండి బయటపడింది. తన హెల్త్ గురించి పట్టించుకోకుండా ఇలాంటి కండిషన్లో కూడా నా గురించి ఆలోచిస్తుంది. ఉన్న పలంగా ఎక్కడికి వెళ్ళిపోతుందంట. నేనేం చెయ్యాలి? నన్ను వదిలేసి వెళ్తే కిడ్నాప్ చేసి మరీ తీసుకొచ్చుకుంటాను. నా గురించి ఇంకా పూర్తిగా అమ్ముకి తెలియటం లేదు. ఇప్పుడు కూడా నా బాధ గతం బయట పెట్టిద్దా? ఇప్పుడు తను ఉన్న కండిషన్లో నేనేదైనా అని నా అమ్ముని బాధ పెట్టలేను. మళ్ళీ తనకు ఏదైనా జరిగితే అని ఆలోచిస్తూ ఇప్పుడు ఏం చెయ్యాలి అని అనుకుంటూ ఉంటాడు వీర్. అప్పుడే రాజేంద్ర వీర్ ఏంటి అంతలా బాధపడుతున్నావు అని అంటే విషయం చెప్తాడు వీర్. రాజేంద్ర, నువ్వు అమ్ముకి లండన్ వెళ్ళిపోతానని మాట ఇచ్చి తప్పు చేసావేమో వీర్. ఇప్పుడు అమ్ము మాట కోసం నువ్వు లండన్కి వెళ్ళాలి కదా, ఇప్పుడు ఎలా? అమ్ముయే స్వయంగా ఆపుతుంది అని అనుకున్నాను ఇన్ని రోజులు. కానీ అమ్ము ఇప్పుడు కూడా నువ్వు లండన్కి వెళ్ళాలని కోరుకుంటుంది అని అంటాడు రాజేంద్ర చక్రవర్తి. అప్పుడే వీరాకి ఒక ఆలోచన వస్తుంది. వెంటనే మనస్విని రూమ్లోకి వెళ్తాడు వీర్. మనస్విని తనలో ఉన్న బాధనంతా దిగమింగుకొని ఏమీ జరగనట్టు నార్మల్గానే కనిపిస్తుంది. వీర కూడా ఏమైంది ఆఫీస్లో అని అడిగే ధైర్యం కూడా చేయలేకపోతాడు. ఎందుకంటే తనకి మళ్ళీ విప్లవ్ని గుర్తు చేసిన వాడిని అవుతానని. మనస్విని వీరాతో ఇక నేను వెళ్ళిపోతాను వీరా, ఇప్పుడు బాగానే ఉన్నాను కదా అని అంటుంది. వీరా కూడా సరే అమ్ము వెళ్ళు, ఇక రాత్రి కావస్తుంది, దేవ్ అమ్ముని ఆంటీని ఇంటికి తీసుకొని వెళ్ళు అని చెప్తాడు. మనస్విని వీరాని ఎలా ఒప్పించాలా అని ఆలోచించింది. కానీ ఇంత ఈజీగా వీర ఒప్పుకుంటాడని అనుకోలేదు. డాక్టర్స్ మనస్విని మళ్ళీ ఒకసారి చెక్ చేసి ఇప్పుడు పేషెంట్ బాగానే ఉంది, కానీ ఎక్కువ స్ట్రెస్కి గురి కావద్దు, మళ్ళీ ఫిట్స్ వస్తే చాలా కష్టమని చెప్తారు. మనస్విని బెడ్ పై నుండి మెల్లగా లేచి నిలబడుతూ ఉంటుంది. కానీ కాళ్ళల్లో సత్తువ లేదు, కనీసం నిలబడలేకపోతుంది. వీర కోపంగా ఏం చేస్తున్నావు అమ్ము, నేను వచ్చే వరకు ఆగలేవా, నేనున్నాను కదా, నీకు హెల్ప్ చేస్తాను అని మనస్విని బెడ్ పైన కూర్చోబెట్టి నీకు ఒక విషయం చెప్పాలి అని అంటాడు.
నీకు ఆ విషయం చాలా సంతోషాన్నిస్తుంది. నువ్వు కోరుకున్నట్టే జరుగుతుంది. నేను లైఫ్లో మూవ్ అవ్వాలి అనుకుంటున్నాను. నువ్వే అన్నావు కదా ప్రాజెక్ట్ అయిపోయిన తర్వాత వెళ్ళిపో వీరా అని. ప్రాజెక్ట్ అయిపోయే వరకు ఎందుకు? ఎల్లుండి నేను లండన్కి వెళ్ళిపోతున్నాను. ఈ ప్రాజెక్టు సక్సెస్ఫుల్గా నువ్వు కంప్లీట్ చేయగలవని నాకు నమ్మకం ఉంది. నేను ఇక్కడే 3 నెలలకు పైన ఉండటం వల్ల లండన్ ఆఫీస్లో చాలా వర్క్ ఉంది అని వీరు అంటూ, ఆ మర్చిపోయాను, నీకు ఇంకో విషయం చెప్పాలి డాడీ, మీకు కూడా చెప్తున్నాను. మనం లండన్కి వెళ్ళేటప్పుడు స్మితని కూడా మనతో పాటు తీసుకువెళ్ళిపోదాము. మీ అందరికీ తెలుసు కదా స్మితకి నేనంటే ఇంట్రెస్ట్ ఉంది. నాకు కూడా స్మిత నచ్చింది. కొన్ని రోజుల్లో లండన్లోనే మా పెళ్లి జరుగుతుంది అని ఆ మాట చెప్పటానికి వీరాకి నోటమాట రావటం లేదు. కానీ ధైర్యం చేసి చెప్పేస్తాడు విరాన్స్ చక్రవర్తి. వీరా డెసిషన్ విన్న వాళ్ళందరూ ఒక్కసారిగా స్టన్ అయిపోతారు. మనస్విని అయితే ఉలుకు పలుకు లేకుండా తను విన్నది నిజమా కాదా అన్న సందిగ్ధంలో ఉంటుంది. రాజేంద్ర, ఏంటి వీరా నువ్వు మాట్లాడేది? అమ్మును వదిలి మనం లండన్కి వెళ్ళిపోదామా? పెళ్లి చేసుకుంటావా నువ్వు అని అడుగుతాడు. వీర్ మాత్రం ఇదంతా నా డెసిషన్ కాదు డాడీ, అంతా మీ అమ్ము డెసిషన్. తన మీద నాకున్న ప్రేమ ఈ డెసిషన్ తీసుకునేలా చేస్తుంది. తనే చెప్పింది నన్ను లండన్కి వెళ్ళిపోమని. నేను లైఫ్లో సంతోషంగా ఉండాలన్నా తన సంతోషం కోసం, నేను సంతోషంగా ఉండటం కోసం ఇలా చేస్తున్నాను అని అంటూ ఉంటాడు వీర్. మనస్విని మైండ్కి వీర మాటలు ఏవీ చేరటం లేదు. ఒక్క వీర తనని వదిలి వెళ్ళిపోతాడా అన్న మాట తప్ప ఆ మాటకి మనస్విని ఇంకా తల్లడిల్లిపోతూ తన కళ్ళల్లో తిరుగుతున్న నీళ్లను బలవంతంగా ఆపుతూ అంతలోనే మళ్ళీ ఆలోచించుకుంటూ, నేను అనుకున్నది ఇదే కదా, నా వీర సంతోషం నాకు కావాలి అని అనుకొని సరే వీర నీ ఇష్టం అని చెప్తుంది. కానీ మనస్విని కళ్ళల్లో మొత్తం కన్నీళ్లు చేరుతాయి. మనస్విని చాలా బాధపడుతుందని వీరకు అర్థమవుతుంది. కానీ ఇప్పుడు ఈ బాధ మనస్వినికి అవసరమే అని అనుకుంటూ మనస్విని తన చేతుల్లో ఎత్తుకొని కార్ దగ్గరికి తీసుకొని వెళ్తాడు వీర్. మనస్విని తన కన్నీళ్లను బయటపడనివ్వకుండా ఏడుస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. వీర్ని కోపంగా చూస్తూ రాజేంద్ర, అసలు ఏం చేస్తున్నావు వీరా? ఏమైనా బుద్ధి ఉందా? You idiot, అసలే ప్రాణాపాయం నుండి బయటపడ్డ పిల్లని బాధపెట్టి అలా పంపించేశావు. తను విప్లవ్ని చూసినప్పటి నుండి ఎంతగా నరకం అనుభవిస్తుందో నీకు తెలుసు కదా. అయినా కూడా ఏమీ పట్టనట్టుగా అలా రాయిలా వెళ్ళి చేసుకుంటాను, లండన్కి వెళ్ళిపోతాను అని నీ ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడి అమ్ముని ఇంకా ఎక్కువగా బాధకి గురిచేశావు. నీకు అర్థమవుతుందా ఇదంతా? సరే, కనీసం తన హెల్త్ గురించైనా ఆలోచించాలి కదా. ఇప్పుడు అమ్ము నీ అవసరం ఉంది, అది ఎలా మర్చిపోతున్నావు? తనకు ఏదైనా అయితే నేను నిన్ను ఎప్పటికీ క్షమించను అని కోపంగా అంటాడు రాజేంద్ర. వీర్ రాజేంద్రని గట్టిగా హగ్ చేసుకొని తన కన్నీటికి స్వేచ్ఛనిస్తాడు.
కొడుకు కన్నీళ్లు చూసిన రాజేంద్ర కూడా కొంచెం శాంతించి, మనసులో ఇంత బాధ పెట్టుకొని ఎందుకు వీర్ అలా మాట్లాడావు? అమ్ముని నీ నుండి ఎందుకు దూరంగా పంపించావు అని అడుగుతాడు. వీర్ అమ్ముతో అలా మాట్లాడాల్సి రావటం వల్ల నా గుండె ఎంత బాధను అనుభవించిందో మీకు తెలీదు డాడీ. ఇప్పుడు అమ్ము మానసిక పరిస్థితి తన గతం నుండి బయటికి రావాలి. తన గతం తలుచుకుంటూ భయపడుతూ ఉంటే తనకి మళ్ళీ ఫిట్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. తను తన బాధ నాకు చెప్పటం లేదు, నేను అడగలేకపోతున్నాను. పైగా రేపు ఎక్కడికో వెళ్ళిపోతుందంట మీ అమ్ము. ఇప్పుడు మనం ఎంత చెప్పినా అమ్ము ఇక్కడ ఉండేది కాదు. ఎలాగో అలా మనల్ని ఒప్పించి ఇక్కడి నుండి వెళ్ళిపోయేది. అందుకే అమ్ము ఆలోచనలను డైవర్ట్ అవ్వాలి. అందుకే తన ఆలోచనలు గతం నుండి తన ప్రేమ వైపుకు మళ్ళాలి అంటే మన వైపుకి రావాలి. తను ఎక్కడ నా ప్రేమను కోల్పోతుంది అని ఆలోచించాలి. అమ్ముని ఇక్కడే ఉండమని గట్టిగా చెప్పలేను, తనని బలవంతంగా ఉంచలేను డాడీ. అసలు నా అమ్ము బాధపడుతూ నువ్వు ఇక్కడ నుండి వెళ్ళు వీరా అని అడిగితేనే తన బాధని చూడలేక లండన్కి వెళ్ళిపోతాను అని మాట ఇచ్చాను. అలాంటిది తనకి ఇష్టం లేకుండా ఇక్కడే ఉండు అని ఎలా చెప్పాలి డాడీ? ఇప్పుడు అమ్ము నాకు దూరంగానే ఉండాలి. అప్పుడే తనకి తను చేస్తున్న పొరపాటు తెలుస్తుంది. నేను కూడా చేయాల్సిన పనులు చేయటానికి సమయం దొరుకుతుంది అని ఆవేశంగా అంటూ ఉంటాడు విరాన్స్ చక్రవర్తి. అప్పుడు రాజేంద్ర, సారీ నాన్న, నీ ప్రేమ గురించి తెలిసి కూడా ఏదో కోపంలో అనేశాను. నువ్వు ఏదైనా ఆలోచించే చేస్తావని నాకు తెలుసు అని అంటాడు. మనస్విని ఇంటికి తీసుకొని వెళ్తారు దేవ్, మహాలక్ష్మి. మనస్విని మాత్రం వీర బిహేవియర్ని గుర్తు చేసుకుని బాధపడుతూ ఉంటుంది. వీర ఎందుకు అలా మాట్లాడాడు, వీర చెప్తుంది నిజమేనా అని ఆలోచిస్తూ ఉంటుంది. నిత్య, ఏమైందమ్మా, ఎక్కడికి వెళ్ళిపోయావు? మనస్విని నీకేమైంది, ఎందుకు ఫోన్ ఎందుకు లిఫ్ట్ చేయలేదు, మొహం ఎందుకు అలా ఉంది, ఉదయం బాగానే ఉన్నావు కదా అని అడుగుతుంది. అప్పుడు మనస్విని ఫోన్ సైలెంట్లో ఉంది, ఈ మొహం అంటావా నిత్య, ఏమీ లేదు, కొంచెం కళ్ళు తిరిగాయి అంతే అని అంటుంది. నిత్య, వీర్ గారు చాలా కంగారు పడిపోయారు, నువ్వు ఫోన్ లిఫ్ట్ చేయటం లేదని అంటుంది. ఇప్పుడు వీర ఏమీ కంగారు పడడం లేదులే అని కొంచెం వీర మీద కోపంతో అంటుంది మనస్విని. నిత్య మహాలక్ష్మిని చూస్తూ, నువ్వు మనుతో కలిసి వస్తున్నావేంటమ్మా అని అంటే, అదేం లేదమ్మా, నేను వెళ్ళిన పని పూర్తయింది, దారిలోనే కదా, అందులోనూ మనస్వినికి కొంచెం హెల్త్ బాగోలేకపోయేసరికి దేవ్ గారు కార్ డ్రైవ్ చేస్తూ నన్ను తీసుకుని వచ్చారు అని చెప్తుంది మహాలక్ష్మి. మహాలక్ష్మి నెమ్మదిగా మనస్విని తన రూంలోకి తీసుకుని వెళ్ళి పడుకోబెడుతుంది. దేవ్ నిత్యలు కూడా వాళ్ళ వెంట వెళ్తారు. వీరు దేవ్కి ఫోన్ చేసి ఎలాగైనా ఆ విప్లవ్ అరెస్ట్ అయ్యాడు అన్న విషయం మనస్వినికి తెలిసేలా చెయ్యి, అప్పుడే తను ఇక్కడ నుండి వెళ్ళిపోవాలి అన్న ఆలోచనను విరమించుకుంటుంది అని ముందే విరాన్స్ చెప్పటంతో దేవ్ కావాలనే నిత్య ఆంటీ మీకు ఒక విషయం తెలుసా, ఈ రోజు చాలా పెద్ద సంఘటన జరిగింది, చాలా హాట్ టాపిక్, రాష్ట్రమంతా అట్టుడికిపోతుంది అని అంటూ మనస్విని రూమ్లో ఉన్న టీవీ ఆన్ చేస్తాడు దేవ్. నిత్య: నేను కూడా చూశాను దేవ్. ఇన్ని రోజులు చాలా మంచివాడు, నిజాయితీపరుడు, ప్రజలకు సేవ చేస్తాడు అనుకున్న సీఎం కాస్త దొంగ బాబాలాగా, దొంగ సీఎంలాగా మారిపోయాడు. రేపో మాపో అతని పదవి కూడా ఊడిపోతుంది. అయినా మరీ అంత దారుణాలు చేస్తారా తండ్రి కొడుకులు కలిసి? వాడి కొడుకు కూడా వాడిలాగే తయారయ్యాడు అని అంటూ ఉంటుంది నిత్య. మహాలక్ష్మి అన్నీ తెలిసి కూడా సైలెంట్గా ఉంటుంది. మనస్విని ఏమీ మాట్లాడకుండా తన మట్టుకు తాను వీర అన్న మాటల గురించి ఆలోచిస్తూ ముందుగా నేను ఇక్కడి నుండి వెళ్ళిపోవాలి అని అనుకుంటూ ఉంటుంది. టీవీలో న్యూస్లో సీఎం కొడుకు విప్లవ్, సీఎం కొడుకు అరెస్ట్ అయ్యాడు. ఇక సీఎం అరెస్ట్ కూడా రేపో మాపో జరుగుతుంది. ఇంకా టైం పడుతుందా? రేపు అసెంబ్లీలో అవిశ్వాస తీర్మానం ఎంతవరకు దారితీస్తుంది అన్న హెడ్లైన్స్ విప్లవ్ని, జనార్దన్ని చూపిస్తూ ఉంటారు. మనస్విని ఏమరపాటుగానే టీవీ వైపుకి తన దృష్టి పంపిస్తుంది. అక్కడ విప్లవ్ని అరెస్ట్ చేయటం చూసి మనస్విని ఒక్కసారిగా నిర్ఘాంతపోతుంది. ఇతడి పేరు విప్లవా? సీఎం కొడుకా? ఇంత సడన్గా ఇదంతా జరగటమేంటి? విప్లవ్ నా ఆఫీస్కి ఉదయం వచ్చాడు కదా, మరి అంతలోనే అరెస్ట్ అవ్వటమేంటి అని ఆలోచిస్తూ.